శేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, ఆయన కూడా మనతో జూమ్ కాల్ జాయిన్ అయ్యారు. అదేవిధంగా కృష్ణాలి గారు రాజకీయ విశ్లేషకులు, వారు కూడా మనతో జూమ్ కాల్ జాయిన్ అయ్యారు. రైట్, ముందు కృష్ణాలి గారితో మనం ఈ చర్చని ప్రారంభిద్దాం. ఎందుకంటే ఈ సంఘటన అంటే రాజకీయంగా మాట్లాడకూడదు, ఎందుకంటే ఇది ఒక దురదృష్టకరమైనటువంటి అంశం కాబట్టి అనలిస్ట్గా ఉన్న కృష్ణాలి గారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి కృష్ణాలి గారు.
రమనాయుడు గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం. ఈ ఘటన జరిగినటువంటి తీరేమిటి,
వరుస ఈ తొక్కిసలాట ఘటనలు ఒక ఆందోళనకి గురి చేస్తా ఉన్నాయి కృష్ణాలి గారు. అసలు ఏంటి అంటే ఇది మానవ తప్పిదమా, లేకపోతే అధికారుల వైఫల్యమా, అంచనా వేయకపోవటమా, అసలు ఏంటి సార్ మీరేమనుకుంటున్నారు?
ఇప్పుడు ఈ ఘటన ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దీనికి ఉన్నటువంటి కారణాలు ఏంటి, ఎందుకు ఇంతమంది చచ్చిపోయారనే దాని మీద మీరు ఒక 11 కారణాలని మీరు పరిశీలించినటువంటి అంశాలని చెప్పారు. ఇంకా కొన్ని అంశాలను కూడా మనము దాంట్లో ఇంకా కొన్ని లోపాలకు సంబంధించినటువంటి అంశాలను కూడా మనం వెతకొచ్చు. కానీ మీరు ఒక పరిస్థితి చూడండి, జనవరి 8వ తేదీ ఈ సంవత్సరం తిరుపతిలో జరిగినటువంటి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించినటువంటి టిక్కెట్లకు సంబంధించినటువంటి వ్యవహారం. ఆ రోజున 6 చనిపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఏప్రిల్ 30 సింహాచలం సంబంధించినటువంటి ఆ గుడిలో ఒక గోడ కూలినటువంటి దాంట్లో 7 చనిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు కాశీబుగ్గలో జరిగినటువంటి వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి దేవాలయంలో 10 మంది చనిపోయారు. నేనేమంటానంటే ఇవి ప్రమాదాలు అనాలా, లేక అనుకోకుండా జరిగేటువంటి ఘటనలు అనాలా, ఇది ఏవో జరిగినాయి మనం ఏం చేయగలము అనేటువంటి దాని మీద మాట్లాడాలా? మీరు ఒక్కసారి గమనించండి, దీని మీద ముఖ్యమంత్రి రెస్పాండ్ అయ్యి మాట్లాడారు. చాలా బాధాకరమైనటువంటి విషయం అని, చాలా ఈ విధమైనటువంటి చనిపోవటం ఎవరికైనా బాధాకరమైనటువంటి విషయం.
అవును
అయితే చంద్రబాబు నాయుడు ఏమంటారంటే, నేను వీళ్ళ ప్రాణాలందరినీ కాపాడదామని ప్రయత్నం చేస్తుంటే ఈ విధంగా ప్రైవేటుకు సంబంధించినటువంటి వాళ్ళు, బాధ్యత లేనటువంటి వాళ్ళు, వీళ్ళ వల్ల ఈ విధమైనటువంటి ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి మాట్లాడారు. ఇంకొక మాట కూడా మాట్లాడారు చంద్రబాబు, మనం ఏం చేయగలం, నిమిత్త మాత్రము అనేటువంటి విధంగా కొంత వైరాగ్య భావంతో మాట్లాడారు. నేనేమంటాను అంటే, ఒకసారి జరిగితే ఘటన అది ప్రమాదం, రెండవసారి కూడా ఇంకొక ప్రమాదం జరిగితే, మూడవసారి కూడా ఇంకొకటి జరిగి ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటే, ఇంకొక నాలుగవ ఘటన కూడా ఈ నెలలో జరిగినటువంటి బస్సు ప్రమాదం కూడా, అది కూడా ఇలాంటి సంబంధించినటువంటి 20 మంది చనిపోయారు కదా దాంట్లో కూడా, అదేం చిన్న విషాదం ఏం కాదు.
అవును అవును
కానీ ఈ విధమైనటువంటి విషాదకరమైనటువంటి ఘటనలు వరుసమ్మటై ఒక్క సంవత్సరంలో 4 ఘటనలు జరిగితే ఈ ప్రభుత్వము ఏ బాధ్యత తెలుసుకున్నది, ఏ విధంగా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుంది? నేను నిమిత్త మాత్రులు, మనమేం చేయగలమని అంటే ముఖ్యమంత్రిగా మీరెందుకు అని నేను అడుగుతాను. ఎందుకు నిమిత్త మాత్రులు అని నేను ఎందుకంటే ప్రభుత్వం ఇది మీకు 164 సీట్లు ఇచ్చారు. ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి గ్రామీణ ప్రాంతంలో మారుమూల పల్లెటూరులో కూడా చీమ చిట్టుకుమంటే ఏమవుతుందో తెలుసుకునేటువంటి పరిస్థితులు ప్రభుత్వం దగ్గర, ప్రభుత్వ యంత్రాంగం దగ్గర ఉన్నాయి. చెప్తున్నాం కదా, మేము డ్రోన్లు ప్రయోగిస్తున్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగిస్తున్నాం, ఇన్ని చేసేటువంటి వాళ్ళు ఇది ప్రైవేటు వాళ్ళకి సంబంధించినటువంటి ఒక గుడి అండి.
అవును.
ప్రైవేటు వాళ్ళ గుడి అయితే ఆయన గుడికి సంబంధించినటువంటి ఆయన ఒక బాధ్యత రహితంగా ఎలా వ్యవహరించారు అనేటువంటి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఇది నాకు తెలిసి 2 సంవత్సరాల క్రితం ప్రారంభమైన గుడి, అప్పటి నుంచి దర్శనాలు ప్రారంభమయ్యాయి. ఏదో 3 నెలల క్రితం, 2 నెలల క్రితం జరిగినట్టు మొదలైంది కాదు ఇది. వీటిలో 1000 మంది, 500 మంది, 2000 మంది వస్తున్నారు. కానీ ఇప్పుడు 25,000 మంది వచ్చారు. ఈ 25,000 మంది ఏమన్నా క్లౌడ్ బరస్ట్ లాగా ఒకసారి పైనుంచి ఏమన్నా ఊడిపడ్డారా? వివిధ ప్రాంతాల నుంచి ఆ గుడి దగ్గరకు వచ్చేటువంటి క్రమంలో దాన్ని పసిగట్టాల్సినటువంటి బాధ్యత ఇంటెలిజెన్స్ వ్యవస్థకు లేదా? ఆ కాశీబుగ్గకు సంబంధించినటువంటి ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉన్నటువంటి పోలీసులకు సంబంధించినటువంటి వాళ్ళ బాధ్యత ఏంటి? పోలీసులకి ఏ విధమైనటువంటి సమాచారం లేదు, ఇవ్వలేదు అని చెప్తున్నారు. అంటే మీకేమన్నా వాళ్ళకి సమాచారం ఇచ్చి ఇన్విటేషన్ ఇచ్చి మా పెళ్లికాయ ఇది గుళ్ళోకి సంబంధించిన ఇవన్నీ వాళ్ళకి ఏమన్నా ఇన్విటేషన్లు ఇస్తేనే వస్తారా వాళ్ళు? ఒక 25,000 మంది అక్కడ గుమిగూడేటువంటి పరిస్థితి ఉంది అని అంటే, ఆ విధమైనటువంటి పరిస్థితులు వస్తున్నారు అని అంటే దానికి సంబంధించినటువంటి సమాచారం వల్ల ముందే తెలుసుకొని అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా చేశారు ఏమిటి అనేటువంటిది వీళ్ళే వెళ్ళి పోలీసులు వెళ్ళి ఆ విధమైనటువంటి ప్రైవేటుకు సంబంధించినటువంటి దేవాలయాలకు సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడాలి, చర్యలు తీసుకోవాలి. మీరు గమనించండి, మీకు అనేకమైనటువంటి పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. అధికార పక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళు,
గా కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది కదా, అంటే కంప్లీట్
అవును,
రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి పెళ్లిళ్ళు, పేరంటాలు, ప్రైవేటుకు సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి వాటికి సంబంధించినటువంటి ఈ రోజున పోలీసులు వెళ్ళి భద్రతా చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి, వాళ్ళకి కావాల్సిన కాపలా కాసేటువంటి పరిస్థితి ఉంటుందా ఉండలేదా?
గా ముస్లిం ఓట్ బ్యాంకింగ్ కంప్లీట్ గా పడవట్లేదా? ఇలా ఎన్నో డౌట్స్ చూడండి.
ఉంటుంది.
ఓవరాల్ చూస్తే ఒక్కొక్క రీజన్ కి ఒక్కొక్క కథ, హిస్టరీ ఉంది.
మరి దానికి ఆ విధమైనటువంటి పరిస్థితి ఉంటే ఆ విధంగా ప్రైవేట్ వాళ్ళకి, ప్రైవేట్ వాళ్ళ ఫంక్షన్లకి
ఓవరాల్ గా ఎంఐఎం కంప్లీట్ గా కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఆడియో డిస్టర్బెన్స్ వస్తుంది ఒక్కసారి.
కాపలా కాయటానికి గార్డు డ్యూటీ కాదు కదా, పోలీసులు ఉంది. పోలీసులు ఈ రోజున ప్రజలకు భద్రత కల్పించడానికి, లా అండ్ ఆర్డర్ కాపాడటానికి, అసలు ఏ విధమైనటువంటి ఘర్షణ వాతావరణం వస్తుంది, ఏ విధమైనటువంటి ప్రాణాలకు సంబంధించినటువంటి ముప్పు ఉంది, ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకుని భద్రత కల్పించేటువంటి బాధ్యత ఉంది. ఈ రోజున గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఉన్న తర్వాత 16 మంది ఒక్క ఊర్లో పనిచేస్తారండి ఎంప్లాయీస్. 16 మంది 16 రకాలకు సంబంధించినటువంటి విధులు నిర్వర్తించేటువంటి వాళ్ళు ఉన్నారు ఈ రోజు ఒక్క ఊర్లో.
చర్చ
ఆ విధమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళలో పోలీసులకు సంబంధించినటువంటి సమాచారం ఇచ్చేటువంటి వ్యవస్థ కూడా ఉంది.
సెర్చ్ ఆప్షన్
మీరు గమనించండి, ఆ విధంగా కింది స్థాయి ఉద్యోగుల దగ్గర నుంచి మొత్తం పోలీసు, రెవెన్యూ, అదే విధంగా మండల అధికారులకు ఏ విధమైన సమాచారం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటే అధికార యంత్రాంగం నిద్రపోతుందా అంటే నేను ఒకటి అడుగుతాను అసలు ఈ అధికార పక్షం వాళ్ళకి ఈ విషయంలో నేను ఒకటి అడుగుతాను.
సెర్చ్.
ఇదే రోజున పొలం అంటూ వెళ్ళి సంవత్సరం నరైంది, ఊరూరికి తిరిగి ఇంటింటి తిరిగి తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు పోటీ పడి మరి ఏది పెన్షన్లు పంచుతున్నారు. ఏంటి మీకేం పని నాకు అర్థం కాదు. పెన్షన్లు పంచే పని మీకేంది? అధికార యంత్రాంగం లేదా? ఉద్యోగులు లేరా? వాళ్ళు పంచరా? ఏం మీకు ప్రచారం కావాలా? సంవత్సరం నన్నైంది, ఒక రోజు చెల్లికి కావాలి పెళ్లి మళ్ళీ మళ్ళీ అని ఎన్నాళ్ళు పంచుతారు ఈ పెన్షన్? ఆ పని మీరు చేయాల్సింది.
అంటే ఇంకా జరుగుతుందా కృష్ణ గారు?
ఇప్పుడు ఈ రోజు కూడా నవంబర్ 1వ తేదీ పెన్షన్లు పంచుతున్నాను, ఫోటోలు వేసినటువంటి ఫోటోలు మొత్తం ఎవరైనా అందరూ చూడండి. ఇప్పుడు ఇది జరిగిన తర్వాత ఫోటోలు రావట్లేదు, కానీ సోషల్ మీడియా చూడండి, మొత్తం తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఇదిగో మేము పెన్షన్ పంచుతున్నాం, ఇదిగో పెన్షన్ పంచుతున్నాం. నువ్వేంది పంచేది పెన్షన్? ఊళ్ళో ఉండేటువంటి అధికారులు, ఉద్యోగులు వాళ్ళు చేస్తారు పని.
Okay okay.
మీరు చెయ్యాల్సినటువంటి పని చెయ్యకుండా ఈ రోజును చూడండి.